కాటారం మండల కేంద్రంలోని ఆన్లైన్ కేంద్రం నిర్వాహకుడి అకౌంట్ నుండి 3 రోజుల క్రితం హ్యాకర్స్ డబ్బులు కాజేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సిద్ధం సాయి కుమార్ కాటారం మండల కేంద్రంలో సిఎస్సి ఆన్లైన్ సెంటర్ నిర్వహిస్తున్నాడు. కొన్ని రోజులుగా పలు సిఎస్సికి సంబంధించి యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాలని ఆన్లైన్ వెబ్సైట్ లింకులు సెల్ ఫోన్కు మెసేజ్లు, కాల్స్ వచ్చాయి. దీనిపై సాయి కుమార్ సిఎస్సి అధికారులను సంప్రదించగా యాప్లను స్పందించకపోవద్దని తెలిపారు. ఇదే క్రమంలో సాయి కుమార్ అదే తరహాలో వచ్చిన ఫేక్ కాల్స్లకు సమాధానమిచ్చారు. బ్యాంక్ అకౌంట్ నుంచి 36,000 ఒక్కసారి, 50,000 ఒక్కసారి ట్రాన్స్ఫర్ అయ్యాయి. అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేయనట్లు గుర్తించిన సాయి ఆరా తీయగా అకౌంట్ నుంచి అమెజాన్ ప్రొడక్ట్ కొనుగోలుకు ట్రాన్స్ఫర్ అయినట్లు వివరాలు ఉన్నాయి. అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయినట్లు గుర్తించిన సాయి ఆరా తీయగా అకౌంట్ నుంచి అమెజాన్ ప్రొడక్ట్ కొనుగోలుకు ట్రాన్స్ఫర్ అయినట్లు వివరాలు ఉన్నాయి. దీంతో కంగుతిన్న సాయి కుమార్ ఆన్లైన్ ద్వారా సైబర్ క్రైమ్కి ఫిర్యాదు చేశారు.
RTC notification వచ్చింది.
నాట్స్ అప్లికేషన్ యాజ్ చేసేసి అలా స్టూడెంట్ ఐడి అనే ఆప్షన్ అడిగిందా నిన్న యాప్స్లో? ఏదో ఉంటుంది, అప్పారార్ ఏదో ఉంటుంది, అప్పారార్ ఐడి.
ఓకే.
నా పేరు సిద్ధం సాయి కుమార్. నేను ఇక్కడ కాటారం మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో ఇంటర్నెట్ సెంటర్ నడుపుతున్నానండి. గత 23వ తారీఖు నాకు మాది సిఎస్సి స్పైస్ మ్యాన్ అని చెప్పేసి ఒక కాల్ వచ్చింది. కాల్ చేస్తే నేను మా డిస్టిక్ వాళ్ళకును మా హెడ్ ఆఫీస్ వాళ్ళకు కాల్ కాన్ఫరెన్స్లో పెట్టి మాట్లాడితే వాడు ఫేక్ అని తెలిసింది. ఫేక్ అని తెలిస్తే వాళ్ళు చెప్పిన యాప్స్ కానీ ఇవి కానీ ఇన్స్టాల్ చేయకని చెప్పినారు. ఇన్స్టాల్ చేయకని చెప్పేసిన వాళ్ళే నేను ఇన్స్టాల్ చేయకుండా సపరేట్గా పక్కకు పెట్టేసిన. 24వ తారీఖు ఉదయం 8 గంటలకు నా అకౌంట్లో బ్యాలెన్స్ కొట్టేసిండు. తర్వాత 8:30 నిమిషాల తర్వాత 8:40 నిమిషాలకి వెళ్ళి నా వాట్సాప్ హ్యాక్ చేసి చాట్ చేసి మొదలు పెట్టిండు. నాకు తెలిసిన ఫ్రెండు నీ వాట్సాప్లో యాప్స్ పెట్టినావా, ఏ యాప్స్ అని ఫోన్ చేసి నేను మొబైల్ తీసి ఆల్రెడీ వాట్సాప్ హ్యాక్ అయ్యి, నా మొబైల్ హ్యాక్ అయ్యి వాట్సాప్ చాట్ జరుగుతుంది. నేను వెంటనే స్పందించి మా అన్నయ్యతోటి ఇది ఫేక్ యాప్ అని చెప్పేసి, ఫేక్ యాప్స్ అని చెప్పేసి గ్రూప్లో పెట్టేస్తే వాళ్ళు కాదు కాదు ఇది రియలే అని చెప్పేసి మామూలుగానే మళ్ళీ రిప్లై ఇస్తుండు. మేము పడే సైబర్ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా వాళ్ళు మీ వాట్సాప్ తొందర లాగిన్ కాండి, ఆయన యాడ్ అయి ఉంటే ఆయన రిమూవ్ చేసేయండి అని చెప్పారు. మేము వెంబడే లాగిన్ అయ్యి రిమూవ్ చేసాం. తర్వాత నేను అన్నం తిని ఇంటికి మా షాప్ కాడికి వచ్చి చెక్ అకౌంట్లలో బ్యాలెన్స్ చెక్ చేసుకునే వరకు నా అన్ని అకౌంట్లలో బ్యాలెన్స్ కరెక్టే ఉన్నాయండి. నాది ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్లో వచ్చేసి దాని సర్వర్ వీక్ ఉండడం వల్ల దాన్ని హ్యాక్ చేసేసుకొని దాంట్లో ఉన్న 86,000, నేను డైలీ చేసుకున్న రొటీన్ అమౌంట్ 86,000 హ్యాక్ చేసుకొని తీసుకోవడం జరిగింది. దాన్ని త్రూ అమెజాన్ ద్వారా చేసుకున్న కావున కొంచెం అధికారులు స్పందించి నాకు తొందరగా నా మనీ నాకు ఇవ్వగలరని నేను కోరుకుంటున్నాను.